సినీ నటుడు అల్లు అర్జున్ అరెస్టయ్యారు. సంధ్య థియేటర్ కేసులో ఆయనను అరెస్టు చేశారు. పుష్ప 2 బెనిఫిట్ షో సందర్భంగా హైదరాబాద్లోని సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటన నేపథ్యంలో ఆయనను అదుపులోకి తీసుకున్నారు. అల్లు అర్జున్ను ఆయన నివాసం నుంచి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తరలిస్తున్నారు. పుష్ప 2 బెనిఫిట్ షో కోసం హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్య థియేటర్ వద్దకు బుధవారం రాత్రి 9:30 గంటల సమయంలో వచ్చిన హీరో అల్లు అర్జున్ చూడడానికి అభిమానులు ఒక్కసారిగా ఎగబడడంతో తొక్కిసలాట జరిగింది. ఈ క్రమంలో వారిని కట్టడి చేయడానికి పోలీసులు లాఠీచార్జి చేయడంతో రేవతితో పాటు ఆమె కుమారుడు శ్రీతేజ కింద పడిపోయి జనం మధ్య కాళ్ల మధ్య నలిగిపోయారు. ఇద్దరు తీవ్ర గాయాలతో స్పృహ తప్పారు. పోలీసులు వారికి సీపీఆర్ చేసి స్థానిక ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ రేవతి మృతి చెందింది. సంధ్య థియేటర్ వద్ద తోపులాటలో గాయపడిన బాలుడు శ్రీతేజ్ కిమ్స్లో చికిత్స పొందుతున్నాడు. ప్రస్తుతం బాలుడు కోలుకుంటున్నాడు.